Hi, welcome to our YouTube channel. ఈరోజు Naa Anveshana Naa Anveshani నేను ఫస్ట్ టైం ఎక్కడ కలిశాను, మా తొలి పరిచయం ఎక్కడ అయింది, అసలు Naa Anvesh నేను కలిశానా లేదా, నేను అప్పుడు ఎక్కడున్నాను, Naa Anvesh ఎక్కడికి వచ్చాడు, నేను ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ కలిసాము, అప్పుడు ఏం మాట్లాడుకున్నాం, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Thank you so much. ఇంకా వీడియోలోకి వెళ్దాం. యాక్చువల్లీ అప్పుడు ఆ టైంలో నేను కెనడాలో ఉన్నా. Naa Anvesh అన్వేష్ కూడా అప్పుడు Canada టూర్లో ఉన్నాడు. టొరంటో వెళ్ళేసి ఇక Vancouver సిటీ బర్నా బ్రిటిష్ కొలంబియాకి వచ్చాడు. నేను ఉండేది Vancouver సిటీలోనే ఉన్నా అప్పుడు. సో నేను ఉండేది మెట్రో టౌన్. మెట్రో టౌన్ అనేది బర్నబీలో ఉంటుంది. సో తను ఆ ప్లేస్ కూడా అప్పుడు మీరు కావాలంటే అన్వేష్ వీడియోస్ పెట్టినాడు కదా అప్పుడు, లైవ్ వీడియోస్ లేకుంటే ఒకటి twenty twenty three August twenty ఎయిత్న తను ఎక్కడ మీటప్ అయ్యాడు, ఎక్కడ కలిశాడు అనేది ఉంటుంది, చూడండి ఒకసారి. యా, నేను కూడా అప్పుడు నాకు జస్ట్ వాకబుల్ డిస్టెన్సే అన్వేష్ను కలిసినప్పుడు. అంటే అప్పటి వరకు అన్వేష్ని మామూలుగా వీడియోస్లో ఒక ప్రపంచ యాత్రిడిగా చూస్తూ ఉన్నాము. అసలు ఎలా ఉంటాడు, అసలు ఎలా చేస్తున్నాడు, ఒక్కడు ఎలా హ్యాండిల్ చేస్తున్నాడు. తను చాలా సింపుల్గా, అసలు నార్మల్గా అయితే మనం షూట్ చేయాలంటే అంత ఈజీ కాదు. మొత్తం తనే క్యారీ చేసుకుంటూ అన్ని కంట్రీస్కి అన్ని తనతో పాటు అన్ని తీసుకెళ్తూ తనే మళ్ళీ ఎడిట్ చేసుకుంటూ అసలు ఎలా చేస్తున్నాడో రియల్లీ హ్యాట్స్ ఆఫ్. యాక్చువల్లీ ఆ రోజు నేను సరే చూద్దాం అసలు ఇంత తిరుగుతున్నాడు, అప్పటికి బాగా మంచి ట్రెండింగ్లో ఉన్నాడు. అప్పుడు ఒక్కొక్క వీడియో వచ్చేసి థర్టీ ల్యాక్స్ ఫార్టీ ల్యాక్స్ అలా వచ్చింది. అప్పుడు చెప్పాడు నాకు three videos one crore, four last four videos one crore వచ్చిందని. సో అసలు చూద్దాం అసలు అంటే మనం జాబ్ చేస్తున్నా మనకు వచ్చేది వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అంతే వస్తుంది. కానీ అసలు ఒక ఒక ఇండియా నుంచి ఒక చిన్న స్థాయి నుంచి అంత పెద్ద స్థాయికి వెళ్ళడం అనేది చాలా గ్రేట్. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఆ యాటిట్యూడ్ ఏం లేదు. నేను వెళ్ళినప్పుడు చాలా మంచి అందరితో జోవియల్గా నవ్వుతూ సరదాగా ఫ్రెండ్లీగా పొలైట్గా ఉన్నాడు. సో అంటే నార్మల్గా వీడియోలో మనం మాటలు చూసి ఏమో ఇలా ఉంటాడేమో అలా ఉంటాడేమో సో అలా అనుకున్నాం. కానీ బట్ నేను అప్పుడు నాతో ఫోటోలు దిగినవి కూడా ఉన్నాయి అప్పుడు. యా, త్వరలో మళ్ళీ ఒకసారి కలుద్దాం అన్నాడు. బట్ ఆ టైం ఆ తర్వాత నాకు ఆ ఛాన్స్ లేదు. నేను కూడా ఎప్పుడు అలా కలిసే అవకాశం రాలేదు. అప్పుడు నా వర్క్ నేను బిజీ ఉన్నా. రీసెంట్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసాను, అసలు ఏంటి ఎలా ఉంది అసలు కానీ. సో అలా పాస్ట్ జ్ఞాపకాలు మెమరేసుకుంటా పోతే అప్పుడు అంటే నేను యూట్యూబ్కి రావడానికి మెయిన్ కారణం అప్పట్లో అనుకున్నా, అరే వెళ్తే ఇలా వెళ్ళాలి అంటే లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఎక్స్పీరియన్స్ చేస్తూ తన అనుభవాలను తను చూసిన వాటిని అందరికీ ఎలా చెప్పగలుగుతున్నాడు, చూపించగలుగుతున్నాడు. Really great. అసలు నార్మల్గా నేనైనా ఎప్పుడైనా వీడియోస్ ఇలా పెడితే ఎక్కడికైనా ప్లేస్ మనం వెళ్ళకపోయినా తను తన డ్రోన్ కెమెరా కానీ ఐఫోన్లో కానీ మంచి క్లారిటీతో తనకున్న ఆయన్ని తీసి పెట్టేవాడు. అలానే ఎంతో మంది ఫాలోవర్ని సంపాదించుకున్నాడు. సో కానీ నేను వెళ్ళినప్పుడు నాతో చాలా బాగా మాట్లాడాడు. చూసారు కదా, నా ఫొటోస్ ఉంటాయి అక్కడ, అందరూ అన్వేష్కి చాక్లెట్స్ అన్ని తీసుకొచ్చారు. ఒక మంచిగా ఒక వన్ అవర్ వరకు బాగానే స్పెండ్ చేశాడు. వన్ ఆర్ టూ అవర్స్ అందరితో మాట్లాడాడు, అందరితో ఫోటోలు దిగాడు. అంటే మేబీ ఇండియాలో అందరితో దిగలేడేమో కానీ బట్ అక్కడ చాలా మందే వచ్చారు. ఆ పార్క్కి అంతమంది గ్యాదర్ కావడం గ్రేట్. అది కూడా జస్ట్ ఒక పోస్ట్ పెట్టి అవినాష్ వస్తున్నాడు, అన్వేష్ వస్తున్నాడు, Naa Anveshana అని. అంటే నా పక్కన నైబర్స్ లో ఉన్న వచ్చిన బాబు కూడా అన్న నేను వస్తున్నా చూస్తానా అన్నాడు. సో ఇద్దరం కలిసి వెళ్ళాం, ఇద్దరం కలిసి వెళ్ళేసి ఒక ఫోటో తీసుకున్నాం, తను కూడా ఒక ఫోటో తీసుకున్నాడు. అవి మెమొరబుల్ గా ఉన్నాయి. బట్ ఈ రోజు ఎందుకో ఒకసారి చూస్తే అసలు ఏంటబ్బా మనం మనం చేసేది యూట్యూబే, అదే యూట్యూబ్ లో కూడా Naa Anveshana మనం అలాంటి ఒక పెద్ద యూట్యూబర్ మనకున్న వాటిల్లో అలాంటి యూట్యూబర్ మనం కలిసినామా, ఎలా కలిసాము, ఎలా ట్రీట్ చేశాడు అంటే మనతో ఏమన్నా అంటే కొందరు ఏంటంటే కొంచెం యాటిట్యూడ్ అలా ఉంటుంది, అలా ఏం లేదు, చాలా ఫ్రెండ్లీగా ఓపిక్గా అంతా వస్తున్నా కూడా అసలు అలా ఏం లేకుండా ఉన్నాడంటే రియల్లీ గ్రేట్ నిజంగా. నేనైతే ఆ విషయంలో ఒప్పుకున్నా. సో కాంట్రవర్సీస్ అవన్నీ వదిలేండి, ఎవరి ఇండివిజువాలిటీ ఎవరి పర్సనల్ ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటాయి. సో ఇది జస్ట్ ఒక రిమెంబర్ ఉండాలని మళ్ళీ ఈ వీడియోస్ ఎక్కడికి వెళ్ళకూడదు. ఆ రోజు కూడా నేను వేసుకున్న షర్ట్ ఇదే, ఇదే టీ షర్ట్. ఇప్పుడు కూడా నేను అదే టీ షర్ట్ వేసుకొని లైవ్ చేస్తున్నా, వెతికి మరి అసలు ఉందా లేదా అని చెక్ చేసి ఫైనల్లీ I got it, నాకు దొరికింది ఇది. సో ఈ వీడియో ఈయన Naa Anvesh అన్వేష్ చూస్తే ఒకసారి ఒక కమెంట్ చేయి, చాలా హ్యాపీ ఫీల్ అవుతా. నేను మనం ఇద్దరం దిగిన పిక్స్ కూడా షేర్ చేసా. అంటే ఇన్ ఫ్యూచర్లో if in case chance వస్తే మళ్ళీ ఒకసారి మీట్ అవుదాం, మీట్ అవ్వాలని కోరుకుంటున్నా. Thank you so much. నా అన్వేష్కి వాళ్ళ ఫాలోవర్స్కి సబ్స్క్రైబర్స్కి ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Thank you everyone. Thank you.
Guys, అన్నతో మంచి ప్రొఫెషనల్ ఫోటో టైప్ ఏమన్నా కావాలంటే
రండి రండి.
ఓకే, లేదు అందరితో ఫోటో తీస్తాను.
కింద పైన ఊపు.
అన్వేషణ.